దాని దగ్గర దీపం పెడతారు. ఆ దీపపు కాంతి పడగానే తెల్లగా వెలిగిపోతుంటుంది. అర్చకులు ఏం చేస్తారంటే మంత్రం చెప్తూ ఎర్ర మందార పువ్వు ఇలా ఎదురుగుండా పెడతారు. పాదాల దగ్గర పెట్టరు, ఎర్ర పువ్వు పెడతారు. స్ఫటికలింగం అంతా ఎర్రగా కనపడుతుంది. పువ్వు తీసేస్తారు, తెల్లగా అయిపోతుంది. పచ్చటి పువ్వు పెడతారు, లింగం అంతా పసుపచ్చగా అయిపోతుంది. మీరు ఏది తీసుకెళ్ళి దాని ఎదురుగుండా పెడితే దానిలా కనపడుతుంది. ఒక జ్యోతిని తీసుకెళ్ళి పెట్టారనుకోండి, వెనక స్ఫటికలింగంలో జ్యోతి వెలుగుతున్నట్టుగా కనపడుతుంది. ఆ తెలుపు ఆధారం లేని నాడు రంగులు దొరకవు మీకు. అసలు మాయ కనపడుతుంది, అసలు శివుడు కనపడ్డావు. మహాసితవపుహు, ఆయన ఉన్నాడు కాబట్టి ఈ విశ్వం కనపడుతోంది. లేనినాడు అసలు విశ్వము లేదు. మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను ఒక్క ఉదాహరణ చెప్తా. ఒక గింజ ఉంది, ఒక చిన్న గింజ, మర్రి చెట్టు యొక్క గింజ ఉంది. బీజస్యాంతరివంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం అంటారు. చిన్న మర్రి గింజలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉన్నది. మీరు ఒప్పుకుంటారా? పైకి చూస్తే ఎలా ఉందండి అనిపిస్తుంది. కానీ ఆ మర్రి గింజలోంచేనా అంకురం వచ్చింది, అందులోంచేనా మొక్క వచ్చింది, మొక్కైనా చెట్టు అయింది, దీనికి అంతటికీ ఆధారం గింజైనా? ఇంత గింజలో చెట్టంతా ఉందా? పెద్ద చిన్న అద్దంలో కొండంతా కనపడుతోందా? అలాగే నిజానికి లోపల శివుడు ఉన్నాడు కాబట్టి పైన కదలికలు. ఆ శివుడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ కదలికలు ఏమి ఉండవు, ఇంకా శివుడు కనబడడు. ఈ మైకు కనబడుతోంది, ఇది గట్టిగా నేను చెప్పింది వినపడేటట్టు చెయ్యడం తెలుస్తోంది. ఇందులో అలా చేసేటట్టుగా ఉన్న కరెంటు మీకు కనపడుతోందా? కరెంటు కనపడదు. అది శివుడు. ఆ శివుడు బయట కనబడడు. కానీ వాడిని చూడాలనుకుంటే ఏ జ్యోతి చీకటిని పోగొడుతోందో అది లింగమై నిలబడితే అది జ్యోతిర్లింగము, మల్లికార్జునుడు. దాని వలన లోకమున్నది. ఒక చెట్టు లోపల కనపడని ఆ చైతన్యము లేకపోతే దీనిలో కరెంటు లేనట్టు. ఆ చైతన్యము లేకపోతే చెట్టు చచ్చిపోతుంది. చెట్టు పెరగడం కనబడుతుంది, కాయ కాయడం కనబడుతుంది, పువ్వు పూయడం కనబడుతుంది, కానీ లోపల ఉన్న చైతన్యం మాత్రం కనపడదు. ఆ చైతన్యం ఏదో అది శివుడు. అది స్ఫటికమణి నిభం మహాసితవపుహు, తెల్లగా ఉంటాడన్న మాటకు అర్థం అది. కాబట్టి ఆయన లేని నాడు అసలు ఈ లోకం లేదు. ఆ విశ్వమునందు విశ్వనాథుడు ఉన్నాడు, లోకమునందు లోకేశ్వరుడు ఉన్నాడు, కనబడడం. కాబట్టి మహాసితవపుహు. అందుకే శివలింగాల ఆరాధనలో స్ఫటికలింగ ఆరాధన చేస్తూ ఉంటారు పీఠాధిపతులు, ఎందుకంటే జ్ఞానము కలగడం కోసమని. కాబట్టి మహాసితవపుహు పంచేషు నాచాధృత, మన్మధుణ్ణి ఆదరించాడు. ఎక్కడ ఆదరించాడు? బయట పురాణంలో ఏమనుంది? నిజానికి పరమశివుడు తపస్సు చేసుకుంటుంటే మన్మధుడు వెళ్ళి పుష్పబాణం ప్రయోగించాడు. నా మీద బాణ ప్రయోగం చెయ్యగలిగినంత మొనగాడివిరా నువ్వు అని తండ్రి కొడుకుని ఓ దెబ్బ వేయచ్చు, తండ్రి కొడుకుకి వేలు చూపించచ్చు. కానీ తండ్రి చెంపకాయ కొట్టి బుద్ధి చెప్తే, తండ్రి కొడుక్కిలా వేలు చూపిస్తే, తండ్రి కొడుకుని నోర్మొయ్ అంటే తెలిసి తెలియని స్థితిలో కొడుకు కూడా నోర్మొయ్ అన్నాడు అనుకోండి నాన్నగారిని, వెంటనే నాన్నగారు ఏమంటాడు? ఏ రోయ్ నేనంటే నువ్వు అనొచ్చు అనుకుంటున్నావా, కాళ్ళు చేతులు విరిచేస్తాను, అలా నన్ను అనకూడదని చెప్తాడు. ఎందుకని? బిడ్డకు ఒక హద్దు ఉంటుంది. వాడు ఎంత గొప్పవాడు కానివ్వండి, తండ్రికి ఇలా వేలు చూపించడానికి పనికిరాడు వాడు. మన్మధుడు ఎంత గొప్పవాడైనా శివుడి వల్ల అయ్యాడు తండ్రి. అటువంటి తండ్రి మీద బాణప్రయోగం చేస్తాడా? హద్దు దాటాడు. హద్దు దాటాడు కాబట్టి మూడో కన్ను తెరిచాడు, కాలి బూది కుప్పై కింద పడిపోయాడు. కాల్చేశాడనుంది కానీ ఆదరించాడని ఉంది ఆ లోకంలో ఎక్కడా లేదు. మరి పంచేషు ఆచాధృత, ఐదు బాణములు కలిగినటువంటి మన్మధుని చేత ఆదరింపబడ్డావు. అది తుమ్మెదకి చెల్లిందేమో, ఎందుకంటే ధనస్సుకి వెనక ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ, వెనకాతల తుమ్మెదలతో వింటినారి పెట్టుకున్నాడు కాబట్టి మన్మధుడి విషయంలో తుమ్మెదకి అన్వయం. ఇందాక చెప్పిన అర్థం పొసగుతుంది. శివుడికి ఎలా పొసగుతుంది అంటే పొసగుతుంది. ఎందుకు పొసగుతుందో తెలుసా? నాకు రూపం లేదు, నాకు రూపం లేదు అని ఏడవడానికి మన్మధుడికి ప్రాణం లేదు. కానీ మన్మధుడు లేకపోతే ఒక ప్రమాదం ఉంది. మన్మధుడు లేడనుకోండి మనకి శరీరం రాదు. తల్లిదండ్రుల మీద మన్మథ బాణాలు పడితే వాళ్ళిద్దరి మనసులు కలిస్తే, వాళ్ళిద్దరూ కలిస్తే అమ్మ కడుపులోకి ఒక జీవుడు చేరితే నాకు ఈ శరీరం వచ్చింది. ఈ శరీరం ఉంది కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేస్తాను. ఈ శరీరం లేకపోతే ఎక్కడికి రాను, ఏం చెప్పను, ఎలా పుణ్యం చేసుకోను నేను? కాబట్టి పుణ్యము చెయ్యాలన్నా పాపం పోవాలన్నా ఈ శరీరము కావాలి. శరీరము కావాలంటే మన్మధుడు ఉండాలి. మన్మధుడు లేకపోతే సృష్టి ఆగిపోతుంది. అందుకని శంకరుడు కాల్చేస్తే అమ్మవారు రూపం లేకుండా మన్మధుడిని బతికించింది, అనంగుణ్ణి చేసింది. ఆయన కాల్చేస్తేనే బతికిస్తే బాగుండదని రూపం లేకుండా మన్మధుణ్ణి బతికించి ఒక్క రతీదేవికి కనపడతా ఉంది. రతీదేవి శంకరుణ్ణి పట్టుకుని ఏడ్చింది, నా భర్త నాకు ఎప్పటికీ కనపడతాడని అడిగింది. ఆవిడ ఏడ్పు చూసి బాధపడ్డాడు. బాధపడి కృష్ణ పరమాత్మకి ప్రద్యుమ్నుడన్న పేరు కొడుకు కలుగుతాడు, ఆ ప్రద్యుమ్నుడే మన్మధుడు, అప్పుడు మళ్ళీ శరీరంతో వచ్చి నిన్ను చేరుతాడన్నాడు. అనుగ్రహించాడా లేదా మన్మధుణ్ణి? మన్మధుణ్ణి అనుగ్రహించలేదు పరమశివుడిని మీరు ఎలా చెప్పగలరు? హరణేత్రగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అమ్మవారైతే మళ్ళీ శరీరం ఇచ్చినవాడు పరమశివుడే. కాబట్టి మహాసితవపు పంచేషు నాచాధృత, ఆ మన్మధుడు ఐదు బాణములు కలిగిన వాణ్ణి ఆదరించినటువంటి వాడా. ఇప్పుడు తుమ్మెదకి కాదు అన్వయం, శంకరుడికి అన్వయం. పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనేషు. మంచి మనసులున్న వాళ్ళ పట్ల నువ్వు చాలా ఆనుకూల్యతని వహించి ఉంటావు. ఎవరు మంచి మనసులున్న వాళ్ళు? దేవతలు. వాళ్ళు ఏం చేస్తుంటారు? ఎప్పుడూ ధర్మాన్ని కాపాడుతుంటారు. అందుకే దేవతలకందరికీ ఎవరు సార్వభౌముడు? ఎవరి పేరు చెప్తే దేవతలు గడగడలాడిపోతారు, ఎవరి శాసనాన్ని దేవతలు పాటిస్తారు అంటే దేవతా సార్వభౌమ అన్న శబ్దం ఒక్క శంకరుడికి అన్వయం. ఎవరు మంచి బుద్ధులు కలిగి ఉంటారో వారి పట్ల, భక్తి కలిగిన వారి పట్ల, ధర్మమునందు అనురక్తి కలిగిన వారి పట్ల ఆయన ఆనుకూల్యత చూపిస్తాడు, ఆయన నిరంతరము కాపాడుతూ ఉంటాడు. అందుకే సత్పక్ష సుమనోవనేషు, దేవతా సార్వభౌముడై దేవతల్ని కాపాడుతున్నాడు. భక్తి కలిగినటువంటి వాళ్ళని సర్వకాలముల యందు కాపాడుతున్నాడు. పూర్వం నేను చదువుకునే రోజుల్లో శ్రీశైలం వచ్చినప్పుడు చెంచులొచ్చి పెద్ద పెద్ద భేరీలు మోగిస్తుండేవారు ఇక్కడ. ఆ చెంచులు అన్ని ఉత్సవాల్లోనూ కూడా వాళ్ళకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. పైగా ఆయనకి చెంచు మల్లన్న అని ఒక పేరు. ఆయనకి కావలసింది భక్తి తప్ప ఆయనకి వీడెవరన్న విషయం ఆయనకి అక్కర్లేదు. ఎవడైనా ఏదైనా అయితే ఆయన అనుగ్రహంతో అయ్యాడు తప్ప ఆయన అనుగ్రహం లేకుండా వాడు ఎవడు ఏది అవలేడు. మహా అయితే ఆయన అనుగ్రహం తప్పిపోతే శవం అవుతాడంతే. అయినప్పుడు వాడు ఏదైనా ఆయన వల్ల అయ్యాడు. వాడు చెంచైనా వాడికి ఆ భక్తి ఉన్నప్పుడు నెత్తి మీద పెట్టుకుంటాడు, దెబ్బలు తినడానికి సిద్ధపడతాడు. అర్జునుడు చెంచు రూపంలో వచ్చి కోదండం పెట్టి కొడితే దెబ్బ తినలా? కోదండంబల నిట్టునుండరు మహాకోటీరముల్ కుక్షివక్షోదేశంబులనంత భాగముల చక్రోదంబునన్వేయుచున్ రోదోంతంబుల నట్టహాసముల నర్పుల్ పిక్కటిల్లంగా మహాదర్పంబున మల్ల సంగరము చేయింజొచ్చిరి రుద్రార్జునుల్. ఆ రోజున కిరాతార్జునీయంలో అర్జునుడు కోదండం పెట్టి కొడితే దెబ్బతిని ప్రహారాన్ని పొందాడు మహానుభావుడు. సత్పక్ష సుమనోవనేషు, భక్తి ఉన్నదా ఇక్కడ పెట్టుకుంటాడు. ఆ భక్తి లేదా ఎవడకు కావాలరా ఈ తంతు, ఇవన్నీ నే సృష్టించిన, నువ్వు తెచ్చిన మారేడు దళం ఎవడకు కావాలి, నువ్వు తెచ్చిన నీళ్ళు ఎవడకు కావాలి, నా సంకల్పం లేకుండా చుక్క నీరు పడుతుందా? సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం. స్వామి, మీ ఆవిడ ఎలాగో భ్రమరాంబ కదా, తుమ్మెద రూపంలో తిరుగుతుంటుంది కదా, నువ్వు తుమ్మెద వైపో, మగ తుమ్మెద రూపాన్ని పొందు, ఇద్దరూ కలిసి రండి. మీకేం కావాలి? మామూలు తేనె అక్కర్లేదు, భక్తి అన్న తేనె కావాలి. ఇదిగో ఇక్కడ మనస్సు అనేటటువంటి రాజీవం ఉన్నది పద్మం. ఈ మన పద్మంలో భక్తి అన్న తేనె ఊరుతూనే ఉంటుంది. ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. నేను ఆలోచించడం కాదు, పువ్వులో మకరందం పుట్టడం దానికి స్వభావ లక్షణం. విరుద్ధంగా ఉండడం మనం నేర్చుకున్నది. నాకు ఆ స్వభావ లక్షణం ఉండిపోయి భక్తి అన్న మకరందం ఊరేటట్టు చేయి. మీరిద్దరేం చేస్తారు? కూర్చుని చక్కగా తేనె తాగుతూ ఉండండి భక్తి మకరందాన్ని. మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం.
ఎక్కడ ఉంటుందో ఆ తుమ్మెద? ఎక్కడ తుమ్మెద రూపంలో భార్య ఉందో అక్కడ మగ తుమ్మెద రూపంలో ఆయన ఉంటాడు. ఆవిడ ఆడ తుమ్మెద రూపంలో లేదనుకోండి, ఆయన మగ తుమ్మెద రూపంలో ఎందుకు వెడతాడు? వెళ్ళడు. తుమ్మెద రూపంలో ఉన్నది ఒక్క శ్రీశైలంలోనే ఉంది అమ్మవారు. కాబట్టి మగ తుమ్మెద రూపంలో ఎక్కడ తిరుగుతాడు? ఇక్కడే తిరుగుతాడు. కాబట్టి రెండు తుమ్మెదలైతే మనస్సు పద్మమైతే ఇందులో భక్తి తేనైతే ఏం చేస్తారు? ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. ఏ చప్పుడు ఉండదు, తేనె తాగేటప్పుడు చప్పుడు ఉండదు. ఇద్దరు తేనె తాగుతారు, ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటారు, ఇంకా ఎగర్రు, ఇక్కడే కూర్చుంటారు. తేనె పుడుతూ ఉంటుంది, తాగుతూ ఉంటారు. ఎందుకు ఆ మిగిలిన పువ్వులు? వెళ్ళి కాస్త తాగడం అయిపోవడం, మళ్ళీ ఇంకో పువ్వు దగ్గరికి వెళ్ళడం మనకు అక్కర్లేదు. మామూలు తుమ్మెదలకైతే తేనె కావాలి, ఈ తుమ్మెదలకి ఏం కావాలి? భక్తి అన్న తేనె కావాలి. అది నువ్వే నువ్వే తాగు, నువ్వే కూర్చో, ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే కూర్చో. మదీయే.